మా సవర సోదరుల ఇది వాళ్ళ పెయింటింగ్స్ని కానీ వాళ్ళ చిత్రాలని కానీ నేను అమిత్ షా గారికి ఇచ్చాను.
నేను చిన్న సిస్టర్, తర్వాత పెద్ద సిస్టర్.
హోంశాఖ మనకి అమిత్ షా గారికి ఒకటే చెప్పాను, చాలా గర్వంగా చెప్పా, ఇది సార్ మా సవరల ఆర్ట్, ఇది మా సవర సోదరుల ఆర్ట్, ఇది మా గిరిజన బిడ్డల ఆర్ట్ ఇది.
అమ్మా చీర నాకు ఎలా కట్టుకోను రా బయటికి. ఇక్కడ దోక్కు, ఇక్కడ దోక్కు, ఇక్కడ దోక్కు.
నాకు దీంట్లో ఎంత అందంగా కనిపిస్తుంటే చాలా మంది విదేశీయులు మీరు నాకు సరిగ్గా 6 నెలల సమయం నాకు 6 నెలల సమయంలో ఇక్కడున్న మీకున్న లోపల శక్తి సమర్థత కానీ, మన సవర సోదరుల ఆర్ట్ కానీ, టూరిజం కానీ అన్నిటినీ కూడా మీకు ఒక ప్రణాళిక చేసి 27
చిన్నగా దోక్కు. దొక్కునువా? దొక్కున్న తర్వాత బయటికి రా. మళ్ళీ కట్టుకొని ఇలా పెట్టు. ఓకే, ఒక పని చేస్తున్నా, ఒక పని చేస్తున్నా. యాది ఇగో ఎలా తెలుసా? చూడు, ఉందా పట్టంచు.
లోపు
ఇది
2.5 సంవత్సరాల్లో నేను ఇక్కడ అభివృద్ధి చేసి చూపిస్తాం.
సార్
ఇక్కడ
ఇక్కడ ఇక్కడ ఇలా పట్టుకొని
ముఖ్యమంత్రి గారి ఆధ్వర్యంలో,
ఇలా పట్టుకొని రావాలి కదా, ఇలా కదా పడుకోను.
ప్రధానమంత్రి గారి నిర్దేశకత్వంలో నేను కానీ మా మంత్రివర్గ సహచరులు కానీ మీకోసం ఒక కూలీలా పనిచేస్తాం, మీకోసం తిరుగుతాం.
మీ అమ్మ చున్నీ నేను నా చున్నీ సిస్టర్ చున్నీ లేదు, చున్నీ లేదు.
చాలా మంది చేయడానికి సంసిద్ధంగా ఉన్నారు, మీకోసం పనిచేస్తాం. ఇంకొకసారి మాటిస్తూ మీకు
ఇదిగో సిస్టర్ గారికి
2 నెలలకు ఒకసారి 3 రోజులు మన ప్రాంతాల్లో నేను తిరుగుతా.
ఇది ఆడలే ఎలాగైనా వేసుకుంటారు కదా, ఇది ఎలాగా వేసుకుంటారు కదా, మోడల్ వేసుకుంటారు.
అన్ని మన్యం ప్రాంతాల్లో 10 నుంచి 12 రోజులు మన గిరిజన ప్రాంతాలన్నీ తిరిగి ఎక్కడైతే నీళ్లు లేవు, ఎక్కడైతే స్కూల్స్ ఇబ్బందులు ఉన్నాయి, గిరిజన సంక్షేమ హాస్టల్స్ ఎలా ఉన్నాయి, అలాగే మనకి టూరిజం ద్వారా మీకు అభివృద్ధి ఎలా ఉండాలి, ఇవన్నీ ముందుకు తీసుకెళ్తామని తెలియజేసుకుంటూ, అలాగే మీ భూముల్లో పంటలు పండి మీకు ప్రకృతి వ్యవసాయంలో మీరు ఆరితేరేలాగా, దానికి మార్కెట్ వచ్చేలాగా మేమందరం సాయశక్తులా కృషి చేస్తామని తెలియజేసుకుంటూ మీ అందరికీ
అందుకేనా నేను అందరికి భయం ఏంటి సార్ చెప్తారా? ఫస్ట్ నాకు అర్థం కాలేదు. అర్థం కాలేదా? ఇది ఆడలు ఉన్నారు కదా, అమ్మ ఆడలు కాదు, పిల్లలు పిల్లలు ఉన్నారు కదా, పిల్లలు పిల్లలు అనాలి. చేయండి
ఇవన్నీ మీరు దారి పొడవుతా నాకు మీరు అందరూ రకరకాల వినతులు ఇచ్చారు, వినతి పత్రాలు ఇచ్చారు, రోడ్లు ఉన్నాయి, అలాగే అక్కడ క్వారీ కూడా తవ్వుతున్నాం, క్వారీ కూడా తవ్వుతున్నారు, క్వారీలు కూడా అడ్డగోలుగా ఉన్నాయంటే అవి కూడా చేద్దాం.
ఇది దేవదోట డ్రెస్. ఇంకనే వచ్చి
నాకు కావాల్సిందల్లా ఇక్కడున్న యువతలో మీరందరూ కూడా మీరు ఏ జాతికి చెందిన వాళ్ళైనా నాకు అనవసరం, కొత్త నాయకత్వం మీ నుంచి పుట్టాలి.
గాంధీ తాత ఉన్నారా, అది మా అమ్మ డ్రెస్ అయినా గాంధీ తాత
మీరు
క్రిస్మస్ క్రిస్మస్ ఏదైనా ఇయ్యాలి
నేను కులం కానీ మతం కానీ ప్రాంతం కానీ చూడాల, మానవత్వాన్ని చూస్తాను.
కూడా చిన్న.